ఇంటింటికి గ్యాస్ పొయ్యేనే, లొల్లి రాందెవ్వలకు? ఆయంత మాత్రానికి అలిగిపోతావా? నా నోటి నుండి మాట రానియా, సెటానా చెయ్యయ్యా, నా తప్పైంది రాయిగా.
నీ పక్కన ఏమున్నది?
గ్లాస్ ఉన్నది.
దాన్ని కింద వారేయ్.
ఆ, పారేసిన.
తిరిగి ఆ గ్లాస్ ముక్కలు అతక పెడతావా?
అతకబెట్టరాదు.
ఆ గ్లాసు లెక్కనే నా మనసు, ఒక్కసారి వలుగుతే అతకది.
ఇక్కడ గ్లాస్ ముక్కలు అతకబెట్టని అవసరం లేదు, ఇప్పుడే పోయి ఇంకో కొత్త గ్లాస్ తీసుకొత్త గాని.
ఏ ఊకో, భలే జోకు ఎత్తావు. ఎప్పుడత్తావు తీసుకోపోవడానికి?
ఆ, చేతిలో సెల్లు పట్టినావా మళ్ళా?
రోజు ఒంటికాల మీద నిలబడి కూర బువ్వ వండి మీకు సద్దులు పెట్టి పంపిస్తే అప్పుడు కనబడది. బట్టలు ఉతికి ఆరేసుడు ఎవరు కనబడది. బోళ్ళు బొచ్చలు దోముడు కనబడది. ఇల్లు ఆకిలు ఊడ్చుడు కనబడది. ఆడిడా పడేసిన వస్తువులు మీ సర్ది పెట్టుడు మీకు కనబడది. ఇంట్లున్న పనులు తీర్పుకొని చేతుల సెల్లు పట్టుకుంటే మాత్రం అందరి కండ్లు ఒక్కసారి ఇప్పరిచ్చుకొని చూస్తారు. ఈ నెల ఒక రవ్వల నెక్లెస్ తీసుకోరాదు?
ఏ, తప్పకుండా తీసుకుంటేనే. నీకన్నా ఎవ్వలెక్కువ నాకు? నా గుండెవే నువ్వు.
అడిగిన వెంటనే ఒప్పుకుంటావు అనుకోలే.
సరే గాని ఒక్క నెల రోజులు నేను చెప్పినట్టినే.
అబ్బో, ఏంటిది అది?
ఓ పిచ్చిదాన, భయపడకు, నీతోటి మొద్దులు మోపియా.
సరే చెప్పు, ఏంటిదో.
ఎక్కడికి పోతానవు, ఎందుకు పోతానవు, ఎవ్వరితోటి పోతానవు, నేనత్తా. ఇంట్లోనే ఉండొచ్చు కదా, మళ్ళెప్పుడత్తావు, నా కోసం ఏం తెత్తావు, ఎప్పటికి నువ్వే పోతావు, అక్కడికి పోయినాక ఫోన్ చెయ్యి, ఎవరినన్నా వేరేటోళ్ళు పంపించచ్చు కదా, ఈ పని నువ్వు తప్ప ఇంకెవ్వరు చేయరా, ఇంటి బాధ్యత ఏం పట్టించుకోవు, సిటాకు పైనాలకు సిటుక్కన పోతావు, ఒక్క నెల రోజులు ఈ ముచ్చట్లు మాట్లాడకు, నడుముకు వడ్డాలం, నక్లీసు, పాదాలకు పట్టీలు చేయిస్తా.
అవును, నీకు ఏ కాలం అంటే ఇష్టం?
అందరికీ సంస్కారం నేర్పే చలికాలం అంటేనే నాకు ఇష్టం.
ఆ, ఏంది, చలికాలం సంస్కారం నేర్పుతుందా?
అవును, మగవాళ్ళైతే బుద్ధిగా చేతులు కట్టుకుంటారు, ఆడవాళ్ళైతే నిండుగా చీర కొంగు కప్పుకుంటారు. అందరు జప్ప జప్ప ఇంటికి వస్తారు, వేడివేడిగా తినాలని జప్పన తిని ముసుగు కప్పుకుంటారు. రోడ్ల పైన పడుసుపోరగాళ్ళ సంచారం తగ్గి రోడ్లకు రెస్ట్ ఇస్తారు. ఫ్యాన్లు, ఏసీలు, కూలర్లు లేకుండా కరెంటును ఆదా చేస్తాం. అందుకోసమే అందరికీ సంస్కారం నేర్పిన చలికాలానికి నా నమస్కారం. భాగ్య, సీనన్న ఇంటికాడ గంతమంది ఉన్నదేంది?
వాళ్ళందరూ రేణుకక్కోళ్ళ అవ్వగారు.
ఏం చేస్తారు వాళ్ళు మరి గంతగానం వచ్చిర్రు?
రేణుకక్క బిడ్డకు ఇలా ముక్కు చెవులు కుట్టిస్తారట, ఇలా డిన్నరు.
అబ్బా, డిన్నరా?
ఆ, అవును, డిన్నరే.
అవును, మియా మియామా కొక్కరకోనా?
ఆ, ఈ మియా మియాం ఎక్కడిది, కొకరొకో ఎక్కడిది?
మియా మియాం అంటే వాళ్ళ ఇంట్లో మందమే డిన్నర్ చేస్తారని అర్థం. కొక్కరొకో అంటే కోడిపుంజు కూస్తే ఊరంతా ఇనబడ్డట్టే. చుట్టాలకు, పక్కాలకు, ఇంటోళ్లకు, బయటోళ్లకు అందరికి చెప్పుడే డిన్నర్కు.
ఆ, మనకు కూడా చెప్పిర్రు కొకరొకోనే. అవునా, టిఫిన్ పెట్టమంటావా?
ఆ, పెట్టు.
అయ్యో, తానం చేసినాక తినరాదు.
సరే సరే, అట్నే.
అవును, నువ్వు షుగర్ గోలేసుకోవాలి కదా, టిఫిన్ తిని గోలేసుకొని తర్వాత తానం చేయి.
సరే సరే, అట్నే చేత్తది.
అయ్యో, మర్చిపోయాను, ఇవాళ మంగళవారం కదా. అసలు నువ్వు స్నానం చేయంది తినవు కదా.
సరే, తానం చేసినాక తింటది.
తానం చేసినావా?
ఆ, తానం చేసిన, టిఫిన్ పట్టుకరా.
అయ్యో, దేవునికి దండం పెట్టుకొని తినరాదు?
నీ కండాల కాకులు పోడవా, నాకు టిఫిన్ అద్దే, మధ్యాహ్నం డైరెక్ట్ బువ్వ తింటా, నేను పోతానా. భాగ్య, ప్లీజ్ నన్ను క్షమించవా?
ఆగో, ఏం తప్పు చేసినావు? నిన్నెందుకు క్షమించాలి?
ఫస్ట్ నన్ను క్షమించానని చెప్తేనే నీకు చెప్తా, ప్లీజ్ నన్ను క్షమించు.
ఏ, ఎందుకో ఫస్ట్ చెప్పి సావరాదు.
నేను చెప్పినాక నా మీదకి నువ్వు కోపానికి రావద్దు మరి.
కోపానికి రాను గాని చెప్పు.
రాత్రి నా సామిరంగా నిన్ను కలల కుక్కని కొట్టిన.
అవునా? సోమవారాన్ని మండే అని ఎందుకంటారు?
ఆదివారం రోజు ఏం చేస్తారు? చికెను, మటను, తలకాయ, బోటి, చేపలు, రొయ్యలు, ఎండ్రికాయలు ఏది తెచ్చుకునేటోళ్ళు అదే తెచ్చుకుంటారు. దాంట్లకు పూరీలు, రొట్టెలు, ముద్దగారెలు ఏదో ఒకటి చేసుకొని కడుపు నిండా తిని మంచిగా వండుకుంటారు. ఇక తెల్లారు లేచి పనికి పోవాలంటే మండదా?
ఆ, అవును, మండుతది.
అందుకోసమే దాన్ని మండే అంటారు.
ఎంత చదివితే ఏం లాభం? ఊళ్ళో ఏలు ముద్ర వేయపోతాడు, ఏం రేషన్ ఇవ్వట్లేదు. మనం ఏం 10వ తరగతి చదివాం.
ఆగమ్మా, నేను పోతాను. మళ్ళీ వచ్చినాక నీ సంగతి చెప్తా ఆగు.
అయ్యో, ఆగాగు, ఎటు పోతున్నావు? ఆగాగు.
మళ్ళీ వచ్చినాక చెప్తా ఆగు, అక్కడ ఎంత లైన్ ఉన్నదో ఏమో.
అయ్యో, అంటే ఆగవు, ఆగరాదు.
ఆ చెప్పు, చెప్పని చెప్పు, లైన్ ఎంత పెరుగుతుందో ఏమో.
ఇంతకు ఎటు పోతున్నావు నువ్వు?
భార్యను కంట్రోల్లో పెట్టే రిమోట్లు అమ్ముతారట, తెచ్చినాక చెప్తా ఆగమ్మా నీ సంగతి.
ఓ నా మతి మరుపు మండ, గోలిచ్చుడు మర్చిపోయినా. ఓ మనిషి లే, ఓ మనిషి లే, లే, ఈ డాక్టర్ ఇచ్చిన నిద్ర గోలేసుకొని పండుకుందువు, లే లే లే.
నిద్రపోయినోనికి నిద్ర గోలిచ్చుడేందే బిత్తిరిదానా?
నా కోప ఎగ్గువై.
ఏ, నీకు అలవాటు లే కదా.
నేను అలవాటు చేసుకుంటా కదా.
కడుపులా అంత మంట మండుతుంది కదా.
సపరచ గోలు వేసుకుంటా కదా.
పెయ్యంతా తిరిగినట్టు అవుతుంది కదా.
నేను తాళ్ళతోని కట్టేసుకుంటా కదా.
ఇప్పుడు నేను ఏం చేయాలి?
మందన్న బంద్ చేయాలే, పెగ్గన్న పోయాలే.
ఇప్పటి మందం బంద్ చేయన్నా?
లేదు లేదు, ఎప్పటికీ బంద్ చేయాలే.
ఒక్క రూపాయి లేదా చేతిలో? మళ్ళిత్తగాని ఒక 500 ఉంటే రాదు.
500 ఎందుకు?
నా దోస్తులు వత్తార్రే.
ఆ, నీ దోస్తులు ఏమిటి కక్కర కచ్చేటోళ్ళు? బువ్వ కక్కర కచ్చేటోళ్ళ, కూర కక్కర కచ్చేటోళ్ళ?
నాతోటి కలిసి కల్లు కచ్చేటోళ్ళేనే నా దోస్తులు.
పైసలు ఇయ్యా, నా దగ్గర లేవు.
అంతేనా?
లేవు అంతే, బెదిరిత్తనవేంది?
దీంట్లో బెదిరించుడేమున్నది? ఒక అద్దం ధర వజ్రం కంటే కోటి రెట్లు తక్కువ. కానీ వజ్రం పెట్టుకున్నాక అద్దం కోసం వెంకలాడాలే. నెలకు ఫస్ట్ తారీఖు వత్తది, నా కోసం నువ్వెంకలాడాలే, గుర్తుపెట్టుకో.
అందరూ ప్రిపేర్ అయ్యారా?
ఈమెకెప్పుడు నా మీదే.
ఇదిగోండి క్వశ్చన్ పేపర్స్.
టీచర్, ఇదేంటి?
Question paper.
ఇందులో ఏముంటాయి?
క్వశ్చన్స్ ఉంటాయి.
మరి ఇదేంటి?
Answer sheet.
ఇందులో ఏముండాలి?
ఆన్సర్స్.
మళ్ళీ
అక్కా, చెప్పు.
మా అబ్బాయికి సంబంధాలు రావట్లేదే, మంచి సంబంధం ఉంటే చూడొచ్చు కదా.
నేను చెప్పినట్టు ఐదు స్టిల్స్లో వాట్సాప్లో ఫోటోలు పెట్టు.
మొన్నే అరికెళ్ళి మంచి మంచి స్టిల్స్లో ఫోటోలు దిగాడు, అవి నీకు వాట్సాప్లో పెడతాను.
మంచి మంచి స్టిల్స్తో ఫోటోలు దిగి పెట్టినంత మాత్రాన సంబంధాలు వచ్చే రోజులు పోయాయక్కా. నేను చెప్పినట్టు ఐదు స్టిల్స్లో ఫోటోలు పెట్టు. ఒకటి, ఇల్లు ఊడుస్తున్నట్టు. రెండు, గిన్నెలు తోముతున్నట్టు. మూడు, వంట చేస్తున్నట్టు. నాలుగు, బట్టలు ఉతుకుతున్నట్టు. ఐదు, నీ కాళ్ళు పడుతున్నట్టు పెట్టు. అప్పుడు ఒక అమ్మాయి ఏంటక్క, ప్రతి ఒక్క అమ్మాయి మీ అబ్బాయి కావాలంటది.
ఏంటి, నిన్న రాత్రి నేను వండిన కూర బాగలేదా?
బాగుంది.
మరి మా తమ్ముడేటి బాగాలేదంటున్నాడు?
పెళ్లి కాలేదు కదా, ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలీదు.
మార్నింగ్.
Morning morning.
ఏం చేస్తున్నారు?
కడుగుతున్నాను.
ఎందుకు?
వడక పెట్టడానికి. మేం తినేవి ఇవే, ఆకలు, అలములు, దుంపలు.
మరి చికెన్, మటన్?
ఆ మాట ఎత్తకు, నాకు ఏడుపు వస్తుంది. ఇంతకు ముందు ఓన్లీ నాన్ వెజ్, ముక్క లేనిదే ముద్ద దిగేది కాదు. ఇక్కడకు వచ్చేసరికి ప్యూర్ వెజ్.
అప్పు తీసుకున్న మాట నిజమా?
నిజం.
తీర్చని మాట నిజమా?
నిజమే.
ఎందుకు తీర్చలేదు?
తీర్చలేక.
తీర్చలేనని తెలిసి ఎందుకు అప్పు చేశావు?
తీర్చలేనని తెలియక.
పెండ్లి మంచిగా జరిగిందా?
పెళ్లికేంది, బ్రహ్మాండంగా జరిగింది.
తిండి టైంకి పెట్టిర్రా?
తిండికేంది, చికెన్, మటన్, నల్ల బోటి జోరుదారుగా వేసిర్రు. మల్ల మల్ల పోకుంటే తోడిర్రు.
అవును, బొట్టేంది అంత పొడుగు పెట్టుకొని వచ్చినావు?
ఐస్ క్రీమ్ ఇచ్చే కాడ అందరికి బొట్టు పెట్టి ఐస్ క్రీమ్ ఇస్తారు, వాళ్ళ సాంప్రదాయం కావచ్చు అనుకున్నా. ఇచ్చిన ఐస్ క్రీమ్ తిన్నా, మంచిగున్నది. మల్ల వేన ఐస్ క్రీమ్ ఏక ఎల్లగొట్టిండు.
అయ్యో, ఎందుకు?
రెండోసారి ఐస్ క్రీమ్ కాడికి గుర్తు పట్టడానికే ఈ బొట్టు. హలో రామాయమ్మ, నువ్వు కొత్త చీర కొనుక్కుంటే మలిసి బీరువాలో పెట్టుకో. దయచేసి నువ్వు స్టేటస్ లో పెట్టకు. నీ స్టేటస్ నా పెళ్ళం చూస్తే ఎట్లుంటో చెప్పు. అసలే కరువు కాలం.
ఎవలాళ్ళు?
ఏ గా రాజావ ఫోన్ చేసింది, పత్తేరనట పోతావా?